హైదరాబాద్లోని ఆయన నివాసం వద్ద మీడియాతో చివరి ఉగ్రవాదిని ఎరవేసే వరకు operation sindoor కొనసాగాలి అంటున్న AP deputy CM Pawan Kalyan బుధవారం హైదరాబాద్లోని ఆయన నివాసం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్కు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ pawan kalyan గారు మాట్లాడుతూ పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకొని భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు. పాక్ సైనిక కేంద్రాల జోలికి పోకుండా, సాధారణ పౌరులకు ఇబ్బందులు కలగకుండా ఉగ్రవాద సంస్థలకు చెందిన శిబిరాలే లక్ష్యంగా భారత సైన్యం ముందుకు సాగడం అభినందనీయం. క్లిష్ట పరిస్థితుల్లో ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి ప్రజలంతా కట్టుబడి ఉండాలి. భారతదేశ ఐక్యతను చాటాలి. ఉగ్రదాడులపై బదులివ్వాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకున్నాడు. ఏప్రిల్ 22వ తేదీన పహల్గాంలో ఉగ్రవాదులు మతం పేరిట మారణ హోమం సృష్టించారు. 26 మంది పర్యాటకులను దారుణంగా చంపేశారు. ఈ ఘటనతో దేశం మొత్తం శోకంతో మునిగిపోయింది. ఇలాంటి ఘాతుకానికి దేశం సరైన రీతిలో బదులివ్వాలని ప్రతి ఒక్క భారతీయుడు కోరుకున్నాడు. గత రాత్రి భారత సైన్యం 9 ప్రధాన ఉగ్రవాద స్థావరాలపై వైమానిక దాడులు జరపడంతో మనం ఆపరేషన్ సింధూర్ను మొదలుపెట్టాం. 15 నుంచి 200 కిలోమీటర్ల లోపలి వరకు భారత సైన్యం వెళ్లి ఉగ్రవాద సంస్థలకు చెందిన శిబిరాలపై దాడులు చేసి ధ్వంసం చేయడం ఉగ్రవాదులకు భారత్ ఇచ్చిన జవాబు హర్షణీయం. ప్రతిసారి సహనం సహనం అంటూనే ఉన్నాం. కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమాలకు కాశ్మీర్ పండిట్స్ ని చంపేశారు. అంత్యక్రియలు చేయడానికి శ్మశానానికి తీసుకువెళ్లిన వారిని కూడా చంపేశారు.
అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశానం దగ్గర తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులను చంపేశారు.
హిందువుల మీద దాడి అనాదిగా జరుగుతూనే ఉంది. సరైన సమయంలో సరైన చర్య శ్రీ మోడీ గారు తీసుకున్నారు. మన ఆర్మీ చేపడుతున్న చర్యలకు మద్దతిస్తున్నాం. మేమంతా మీతో ఉన్నాం. ప్రత్యేకించి యుద్ధం సమయంలో పాకిస్తాన్కి గట్టి గుణపాఠం చెప్పాల్సి ఉంది. గతంలో లుంబిని పార్క్, గోకుల్ చాట్ తదితర ప్రాంతాల్లో దాడులు జరిగాయి. ఏ ఘటన జరిగినా, ఎలాంటి ఉపద్రవం ఎదురైనా సహనం, శాంతి అంటూనే ఇంతవరకు తెచ్చుకున్నాం. ఇప్పుడు గట్టిగా గుణపాఠం చెప్పాల్సిన సమయం వచ్చింది. మితిమీరిన సహనంతో చేతులు కట్టేసిన సమస్త భారతానికి operation sindoor తిరిగి వీరత్వాన్ని నింపింది. సెలబ్రిటీలు సైతం బాధ్యతగా వ్యవహరించాలి. శ్రీ మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదాన్ని అణగదొక్కేందుకు కఠిన చర్యలు తీసుకుంటోంది. మిలిటరీ దళాలు యుద్ధం చేస్తున్నప్పుడు ఎవరు ఎక్కడా జాతీయ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదు. ఆ తరహా కార్యకలాపాలు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సామాజిక మాధ్యమాల్లో బాధ్యతారహితంగా పోస్టులు పెట్టవద్దు. సోషల్ మీడియాలో ఇష్టరాజ్యంగా కుక్కలా మొరవద్దు. కరత్రివిధ దళాల పోరాటాన్ని కించపరిచేలా, దేశ సమగ్రతను భంగం వాటిల్లేలా ఎవరు కామెంట్స్ చేసినా కఠిన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారికి సూచించాను అన్నారు. ఈ సందర్భంగా ఒక ప్రశ్నకు సమాధానంగా శ్రీ pawan kalyan గారు మాట్లాడుతూ, దేశాన్ని సెలబ్రిటీలు నడిపించడం లేదు, వారే దేశం మొత్తం గొంతుక కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. వారు కూడా ఈ తరుణంగా బాధ్యతగా దేశ సమగ్రత కాపాడేలా మాట్లాడాలి. పాకిస్తాన్ మీద ప్రేమ ఉంటే అక్కడికే వెళ్ళిపోవాలి అనే మాట విషయంలో పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడే కొద్ది మంది కాంగ్రెస్ నాయకులు అని మాత్రమే చెప్పాను. నేను చేసిన వ్యాఖ్యలకు జవాబుదారితంగా ఉంటాను. క్లిష్ట సమయంలో ప్రభుత్వానికి అండగా నిలబడాలి. పాకిస్తాన్కు మద్దతుగా నిలిచిన కాంగ్రెస్ నాయకులకు మాత్రమే నేను చెప్పాను. వారు తమ వైఖరి మార్చుకుంటే మంచిదే కదా. ఇది దేశం మొత్తం చేస్తున్న యుద్ధం. ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి మద్దతుగా మాట్లాడడం తప్పు అని మాత్రమే చెప్పాను. గాజీ లాంటి సబ్ మెరైన్లు విశాఖ వరకు వచ్చాయని గుర్తుంచుకోవాలి. ఎవరి పని వారు శ్రద్ధగా నిబద్ధతతో జాతి ప్రయోజనాల కోసం చేసుకోవాలి. దేశాన్ని ప్రేమించాలి. ఉద్రిక్తత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సహా అన్ని రాష్ట్రాలు కేంద్రానికి మద్దతుగా నిలబడతాయి. ఎవరికి వారు బాధ్యతతో మాట్లాడాలి. కేవలం ఇది సరిహద్దుల్లో జరుగుతున్న వ్యవహారం కాదు. ఆంధ్రప్రదేశ్కు కూడా 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ప్రమాదం ఎటువైపు నుంచైనా మన మీదకు వచ్చే అవకాశం ఉంది. గతంలో గాజీ లాంటి సబ్మెరైన్లు విశాఖ తీరం వరకు వచ్చాయంటే దాని అర్థం మనకు ప్రమాదం అన్ని వైపుల నుంచి పొంచి ఉంది. కాబట్టి ప్రజలంతా నిరంతరం అప్రమత్తంగా ఉండటం ప్రధానం. అందులోనూ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో మరింత జాగ్రత్త అవసరమన్నారు.